సైబర్ మోసాలకు పాల్పడుతున్న ఏడుగురు నిందితులను మహబూబ్నగర్ జిల్లా రెండవ పట్టణ పోలీసులు అరెస్టు చేశారు. ఈరోజు మహబూబ్నగర్ జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయం నందు జిల్లా ఎస్పీ శ్రీమతి డి. జానకి పత్రికా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. మహబూబ్నగర్ టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో వాకిటి వంశీకృష్ణ ఇచ్చిన ఫిర్యాదు మేరకు క్రైమ్ నెంబర్ 389/2025 US 318(4), 388 BNS మరియు 66 D ACT 2000 ప్రకారం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టడంతో సైబర్ మోసాలకు పాల్పడుతున్న ఏడుగురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు.
టౌన్ లిమిట్స్లో 19th రోజు ఒక సైబర్ క్రైమ్ రిపోర్ట్ అయింది. దాంట్లో ఏంటంటే ఇందులో కంప్లైనెంట్ వచ్చి ధన ఫైనాన్స్ పేరుతోటి ఫేస్బుక్లో ఒక యాడ్ కనిపించింది.
అరెస్టు అయిన నిందితులు: 1. జర్పుల సురేందర్ తండ్రి శంకర్ నాయక్.
మీ అందరు చూస్తుంటారు, ఫేస్బుక్లో ఏ రీల్ చూసినా అందులో యాడ్స్ వస్తూ ఉన్నాయి మనకు.
2. కాట్రావత్ హనుమంతు ఎట్ అంజి తండ్రి బాబు.
ఆ యాడ్ని బేస్ చేసుకొని అతను లోన్కి అప్లై చేస్తాడు.
3. వట్యారాజు ఎట్రాజు తండ్రి మతారియా.
లోను అప్రూవ్ అయిపోయింది అనేసి అప్రూవల్ లెటర్ కూడా ఇతనికి వస్తుంది.
4. వత్య భాస్కర్ తండ్రి తర్యానాయక్. 5.
వచ్చిన తర్వాత తనకి జిఎస్టీ, టీడీఎస్ ఇవన్నీ అనేసి ఆ పేర్లతోని ఒక 75,000 వసూలు చేస్తారు.
కాట్రావత్ నరేష్ తండ్రి ధన్సింగ్. 6. రాత్లావత్ సంతోష్ తండ్రి లాలియా నాయక్. 7. రాత్లావత్ సోమల తండ్రి చందర్.
వసూలు చేసిన తర్వాత డౌట్ వస్తుంది.
వీరంతా తువ్వగడ్డ తండా, జైనల్లిపూర్ గ్రామానికి చెందినవారు.
అప్పుడు తెలుస్తుంది ఇతనికి ఇతను మోసపోయాను అనేసి. ఇమీడియట్గా మనకు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది.
సాధారణంగా auto driving, tiles work, mason, plumber పనులు చేసుకుంటూ జీవనం సాగించే వీరందరూ ఒకే కులానికి చెందినవారని ఎస్పీ తెలిపారు.
మనం case register చేసాము. దాంట్లో మనం ఏ ఫోన్ నెంబర్స్తోని అయితే ఇతనితో కమ్యూనికేట్ అయ్యారో ఆ ఫోన్ నెంబర్స్ వెరిఫై చేస్తే మనకు టవర్ లొకేషను మన ఏరియాకి వచ్చినట్టుగా తెలుస్తుంది.
సాంకేతిక విశ్లేషణ ద్వారా నిందితుల అరెస్టు.
దీనికి సంబంధించి మీ అందరికీ తెలుసు, తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఈ ఆర్గనైజేషన్ మనకు సైబర్ క్రైమ్ ప్రివెన్షన్కి అండ్ డిటెక్షన్కి స్టేట్ లెవెల్లో వర్క్ చేస్తూ ఉంది.
తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో director శ్రీమతి శిఖా గోయల్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు TGCSB District Cyber Crime Coordination Centre D4C Mahabubnagar మరియు వనపర్తి టీముల సహకారంతో సాంకేతిక ఆధారాలను సమగ్రంగా విశ్లేషణ తరువాత ఈరోజు ఉదయం నిందితుల లొకేషన్ను ట్రాక్ చేసి వారిని అరెస్టు చేసి విచారణ అనంతరం జ్యుడిషియల్ రిమాండ్కు పంపబడును.
madam director madam Shikha Goyal madam డైరెక్షన్లో మనకు D4C అంటే డిస్టిక్ సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్ అనేసి మనకు ప్రతి జిల్లాలో కూడా ఉంది ఎస్టాబ్లిష్ అయ్యి. మనకి ఇక్కడ శ్రవణ్ ఎస్ఐ అండ్ వనపర్తిలో రవిప్రకాష్ ఎస్ఐ వీళ్ళిద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరి కోఆపరేషన్తోని మనకు లోకల్ పోలీసు, టూ టౌన్ police వాళ్ళు మొత్తం ఇన్వెస్టిగేషన్ చేయగా మనకు ఒక 7 మెంబర్స్ మనం పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ఏంటంటే 7 మెంబర్స్లో ఇద్దరు ప్రీవియస్గా 23లో కలకత్తాకి వెళ్ళున్నారు. కలకత్తాకి వెళ్ళి అక్కడ సైబర్ క్రైమ్లో వర్క్ చేశారు. వీళ్ళకి ఏంటంటే అమెజాన్లో ప్యాకింగ్ వర్క్ ఉందనేసి కలకత్తాకి తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన అతను ఖిల్లా గన్పూర్కి చెందిన వ్యక్తి. ఆ డీటెయిల్స్ కూడా మేము మళ్ళీ వెరిఫై చేస్తున్నాము. వీళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళతో పాటు ఇంకా కొంతమంది నిరుద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా తీసుకుని రమ్మని చెప్పడం జరిగింది. సో ఈ 7 మెంబర్స్ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి వర్క్ చేశారు. అక్కడ వాళ్ళు అంటే టోటల్ రిస్ట్రిక్టెడ్గా ఉంచడం వల్ల అక్కడ కాదు మేము ఇక్కడికి వచ్చి చేసుకుంటాం అనేసి వీళ్ళు 24 ఎండింగ్లో ఇక్కడికి వచ్చేసారు. 24 తర్వాత మనకి ఇక్కడ స్టార్ట్ అయింది వీళ్ళు ఇక్కడ చేయడం. వీళ్ళు మేజర్గా అంటే ఈ ఇంట్లో కాల్ సెంటర్ లాగా కాకుండా పొలాల దగ్గర అట్లా ఆ రూమ్స్లో చేయడం జరిగింది. వీళ్ళ పేరెంట్స్ అందరూ కూడా చదువుకోకపోవడం వల్ల పిల్లలు ఏం చేస్తున్నారు, మనకు ఈ ఏజ్ గ్రూప్ అంతా కూడా 20-25 అట్లానే ఉంది. సో పిల్లలు ఏం చేస్తున్నారు అనేది పేరెంట్స్కి కూడా తెలియలేదు. వీళ్ళ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా వెరిఫై చేస్తున్నాము. బ్యాంక్ అకౌంట్స్ కూడా కొన్ని ఫ్రీజ్ చేయడం జరిగింది. ఒక ల్యాప్టాప్, ఆండ్రాయిడ్ మొబైల్స్, కీప్యాడ్ ఫోన్స్ ఒక 5, ప్లస్ పర్సనల్ మొబైల్స్ ఒక 7, వీళ్ళు ఈ డబ్బులతో కొన్న ఒక ఆటో, ఒక బైక్, ఇవన్నీ కూడా మనము ఈరోజు సీజ్ చేయడం జరిగింది. వీటితో పాటు 1,50,000 క్యాష్ మనం సీజ్ చేసాము. మనకు ఇప్పటివరకు ఉన్న అంటే ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఎఫ్ఐఆర్స్ మన తెలంగాణలో 35 వరకు అయినాయి. మనకు ఆంధ్రాలో వచ్చేసి 9 ఎఫ్ఐఆర్లు అయినాయి. ఇంకా మనము ఎన్సీఆర్పి అంటే నేషనల్ క్రైమ్ రికార్డ్స్ పోర్టల్లో మనం ఇంకా ఇన్వెస్టిగేషన్ చేసి లింక్స్ ఏమన్నా ఉన్నాయా, ఈ ఫోన్ నెంబర్ లింక్స్ అనేది చూడాల్సి ఉంటుంది. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా ఉంటుంది. ఈ వ్యక్తులందరూ కూడా మనకు ఇక్కడ మహబూబ్నగర్ రూరల్కి సంబంధించి తువ్వగడ్డ తాండాకి చెందిన వ్యక్తులు. వీళ్ళందరినీ కూడా ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాం. వీళ్ళిద్దరే ఆ పిల్లర్స్, శ్రవణ్, రవి, రవిప్రకాష్.